Rajannasiricilla జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. vemulawada పట్టణంలోని ప్రతాప రామకృష్ణ నివాసానికి బీజేపీ నాయకులు, అభిమానులు, యువకులు, పుర ప్రముఖులు పెద్ద ఎత్తున చేరుకుని ప్రతాప రామకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. 65వ జన్మదినం సందర్భంగా అభిమానులు, నాయకులు 65 కిలోల కేకుతో జన్మదిన వేడుకలు నిర్వహించారు. అనంతరం రాజన్న ఆలయంలో 65 కోడెలు కట్టేసి మొక్కులు చెల్లించారు. అలాగే ఏరియా ఆసుపత్రిలో కార్యకర్తలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పలువురు రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రతాప రామకృష్ణ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని శ్రీ రాజరాజేశ్వర స్వామివారికి 65 కోడెలు కట్టేసి స్వామివారిని వేడుకున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పట్టణ బీజేపీ నాయకులు, జిల్లా బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువకులు, పుర ప్రముఖులు పాల్గొన్నారు.
మళ్ళీ ఏందో వాళ్ళు ఏందో ఇస్తారు, ఆడే ఇస్తారు వాళ్ళు.
మీరు అటు బావ.
Happy birthday to you.
Bharatiya Janata Party Rajannasiricilla జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ గారి 65వ జన్మదినం సందర్భంగా ఈరోజు వందలాది మంది కార్యకర్తలు, వేల మంది కార్యకర్తలు వచ్చి ఆయన జన్మదినాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈరోజు అలాగే రక్తదాన శిబిరాలు కూడా ఏర్పాటు చేయడమైనది. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడమైనది. అలాగే vemulawada రాజరాజేశ్వర temple లో ఆయన 65వ సంవత్సరం సందర్భంగా 65 కోడెలను కూడా ఈరోజు కట్టడానికి మా కార్యకర్తలందరూ ఇప్పుడు వెళ్ళి కట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి, ఇంకా 100 ఏళ్ళు మంచిగా బతకాలని, ఇంకా ఉన్నత స్థాయిగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
భారతీయ జనతా పార్టీ దానికి రథసారథిగా మాజీ కరీంనగర్ జిల్లాకు చేసిండు అధ్యక్షుడు, రెండుసార్లు rajannasiricilla జిల్లాకు చేసిండు. ప్రజల నాయకుడు, బీదల దేవుడు. ఈరోజు ఆయన బర్త్డే 65వ జన్మదినం సందర్భంగా వాడవాడల vemulawada లో ఊరూర పండగ వాతావరణం జరుగుతుంది. చాలామంది వందలాది మంది కార్యకర్తలు ఆయనకు వచ్చి అభినందనలు తెలుపుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మేము కూడా రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఆయన 100 ఏండ్లు ఇలాంటి బర్త్డేలు 100 ఏండ్లు జరుపుకోవాలని మేము కోరుతూ, మన రామన్న ఆయుర ఆరోగ్యంతో మంచిగా ఉండాలి, మంచి నాయకుడు, ఆయన ఇంకా ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా మేము బర్త్డే సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాం.
జనతా పార్టీ సీనియర్ నాయకులు, rajannasiricilla జిల్లా మాజీ అధ్యక్ష ప్రతాప రామకృష్ణ గారి 60వ జన్మదినం సందర్భంగా పెద్ద ఎత్తున జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కార్యకర్తలు తరలివచ్చి వారికి జన్మ సందర్భ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో జీవించి మరిన్ని పుట్టినరోజు జరుపుకోవాల్సిందిగా మేము కోరుతాం.
ప్రతాప రామకృష్ణ గారి జన్మదిన సందర్భంగా vemulawada పట్టణంలో ఘనంగా అన్ని వార్డులలో ఈరోజు జన్మదిన సందర్భంగా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. వారి ఆరోగ్యాలు చల్లగా ఉంచి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో ఇంకా ఉన్నత పదవులు మనస్ఫూర్తిగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ rajannasiricilla జిల్లాలోనే పెద్ద ఎత్తున ఈరోజు వారి జన్మదిన సందర్భంగా రక్త శిబిరాలు, అదేవిధంగా రాజన్న సన్నిధిలో 65 కోలాగాలు, ఇంకా వారు ఉన్నత స్థాయికి ఎదిగి ఈ vemulawada కు ఎన్నో సేవలు అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ భారత్ మాతాకి.
rajannasiricilla జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మా అన్నగారు, నా రాజకీయ గురుగారు ప్రతాప రామకృష్ణ గారు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ఆ బద్దిపోచమ్మ దీవెన ఉండాలని హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మొదటగా 65 కిలోల కేక్ను కట్ చేయించి సంబరాలు జరుపుకొని వెంబడే vemulawada రాజన్నకు 65 కోడల మొక్క అప్పచెప్పుకొని అలాగే 200 మందికి అన్నదానం నిర్వహించి పుట్టినరోజులోనే భాగంగా ఇప్పుడు దాదాపు 20 మందికి పైగా రక్తదానం ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి vemulawada రాజన్న vemulawada ను ఎల్లవేళలా కాపాడే ప్రతాప రామకృష్ణ గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ప్రజలందరికీ ఆయనే వెన్నుదన్నుగా ఉండే విధంగా చూడాలని మనస్ఫూర్తిగా vemulawada బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కోరుకుంటున్నాం.
rajannasiricilla జిల్లా ప్రజలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అన్ని రకాల మండలాల నుంచి వచ్చి, అన్ని మండలాల నుంచి వచ్చి నాకు జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి వారికి కూడా కృతజ్ఞతలు. భారతీయ జనతా పార్టీ ఒక పొలిటికల్ ఆర్గనైజేషన్ కాకుండా ఈ సనాతన ధర్మం కోసం, ఈ దేశం కోసం ఒక దేశభక్తులుగా తయారు చేసే ఒక రాజకీయ పార్టీ. అనేక ఎదురు దెబ్బలు తగిలినా కానీ దాదాపు 11 సంవత్సరాల నుంచి కూడా ఒక నవీన శకం నడుస్తూ ఉంది భారతదేశంలో. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇక్కడ మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా మనం ఏ రకంగా పురోగతి సాధిస్తామో తెలియజేస్తూ ఉన్నాం. అయితే ఓ రకంగా ఈరోజు చాలా ధైర్యంగా ఉంటున్నాం మేము. మా కళ్ళ ముందు 45 సంవత్సరాల కింద తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీని ఎక్కడ కూడా అసలు కనీసంగా ఇక్కడ అధికారానికి ఎంత దూరంగా ఉన్నా కానీ సిద్ధాంతం కోసం పనిచేసే కార్యకర్తలు, దృఢదీక్షతోని పనిచేసే, చిత్తశుద్ధి పనిచేసే కార్యకర్తలు, అయోధ్య రామాలయ నిర్మాణం కానీ, 370 ఆర్టికల్ కానీ, రేపు వచ్చే బిల్లులు కానీ ఈ దేశ స్వాతంత్రం కోసం లేకుంటే కొట్లాడిన వారికి ఎంత లాంగ్ రేంజ్ పనిచేసే కార్యకర్తలు కూడా సంతోషాన్ని ఇస్తుంది. కనుక నేను మరొక్కసారి కూడా నాకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.